హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకాలలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ఒకటి. ఈ పథకం కింద ఇప్పటికే ప్రతి గ్రామంలో మొదటి విడతకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఫస్ట్ విడతలో మంజూరీ పత్రాలు పొందిన వారందరి ఇళ్ల నిర్మాణ ప్రక్రియ కూడా ఇప్పటికే ప్రారంభమయ్యి వేగంగా కొనసాగుతుంది. ప్రతి గ్రామంలోనూ ఇందిరమ్మ ఇళ్ల పనులు వేగవంతంగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన రెండో విడత కార్యాచరణకు ప్రభుత్వం సిద్ధం చేసింది. రెండో విడతకు సంబంధించిన మంజూరీ పత్రాలు కూడా రెడీ అయినట్లుగా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో చాలామందికి ఒక సందేహం ఉంది. రెండో విడతలో L1 లిస్టులో ఉన్నవారికి ఇల్లు ఇస్తారా లేదా L2 లిస్టులో ఉన్నవారికి ఇస్తారా అనే విషయం మీద స్పష్టత కావాలని అనుకుంటున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డు ఉన్నవారికి శుభవార్త ఉందా అనే అంశం కూడా ఇప్పుడు ఎక్కువగా చర్చలో ఉంది. అందుకే ఇందిరమ్మ ఇండ్ల రెండో విడతకు సంబంధించిన పూర్తి క్లారిటీని ఈ వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తున్నాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తే మొదటి విడతలో L1 కేటగిరీలో ఉన్న అర్హులైన ప్రతి ఒక్కరికి మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కొనసాగింది. ఇప్పుడు రెండో విడతలో కూడా ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ రెండో విడతలో ఎవరికి ఇల్లు వస్తాయంటే ముందుగా L1 లిస్టులో ఉన్నవారికే ప్రాధాన్యత ఉంటుంది. గతంలో కొన్ని జిల్లాల్లో రేషన్ కార్డు లేదన్న కారణంతో L1 లిస్టులో అర్హులైన కొందరికి మొదటి విడతలో మంజూరీ పత్రాలు ఇవ్వలేదు. అలాంటి వాళ్ళందరికీ ఇది నిజంగా గొప్ప శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డులు జారీ అయ్యాయి. ప్రస్తుతం రేషన్ కార్డు లేని కుటుంబాలు దాదాపుగా లేవు. అందువల్ల గతంలో రేషన్ కార్డు లేదన్న కారణంతో పక్కన పెట్టిన అర్హులందరికీ ఇప్పుడు రెండో విడతలో మంజూరీ పత్రాలు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే చాలామంది అనుకునేలా L2 లిస్టులో ఉన్నవారికి రెండో విడతలో ఇల్లు వస్తాయన్నది సరైన సమాచారం కాదు. ఉన్నతాధికారుల నుంచి అందిన స్పష్టమైన సమాచారం ప్రకారం ఉదాహరణకు ఒక గ్రామంలో L1 లిస్టులో 100 మంది అర్హులుంటే గ్రామానికి మంజూరు అయిన ఇళ్ల సంఖ్యను బట్టి మొదటి విడతలో 20 మందికి లేదా 30 మందికి మాత్రమే మంజూరీ పత్రాలు ఇచ్చారు. అలా మొదటి విడతలో మిగిలిపోయిన L1 లిస్టులో అర్హులకే రెండో విడతలో ఇల్లు దక్కే అవకాశం ఉంటుంది.
అంటే L1 లిస్టులో మిగిలిన వారికి మాత్రమే రెండో విడతలో వస్తుంది. L2 లిస్టులో ఉన్నవారికి ఈ విడతలో ఇల్లు వచ్చే అవకాశం లేదని అధికారికంగా స్పష్టత ఇచ్చారు. ఇదిలా ఉండగా మహబూబాబాద్ జిల్లాలో నూకల రామచంద్రారెడ్డి స్మృతివనం శిలాఫలక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెండో విడత ఇందిరమ్మ ఇండ్లను ఏప్రిల్ నెలలో మంజూరు చేయనున్నట్లు స్పష్టంగా ప్రకటించారు. అందువల్ల రెండో విడతకు సంబంధించిన మంజూరీ పత్రాలు ఏప్రిల్ నెలలో విడుదలయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. నేను ఇప్పటి వరకు మీకు చెప్పిన మొత్తం సమాచారం అధికారిక ఆర్టికల్ మరియు విశ్వసనీయ వర్గాల ఆధారంగా అందించబడింది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ను ఇలానే వీడియోల రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను. ఇలాంటి సమాచారం మళ్ళీ మళ్ళీ కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.